nellore నగరంలోని పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు భీష్మ ఏకాదశి శుభ పర్వదినం సందర్భంగా 70 మంది దంపతులచే శ్రీ రమాదేవి వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రతాలు జరిగాయి. పై పూజా కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు స్వామివారి వెండి డాలర్ మరియు అన్నవరం నుండి ప్రత్యేకంగా తెప్పించినటువంటి రవ్వ పొంగలి, చక్కెర ప్రసాదం ఇవ్వడం జరిగింది. తదుపరి మధ్యాహ్నం 12 గంటలకు 300 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ప్రత్యేకంగా పూజలో పాల్గొన్న దంపతులకు శుభమస్తు షాపింగ్ మాల్ వారి బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి మరియు దేవస్థాన కమిటీ వారి సహకారంతో మరియు జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో 25 మంది ఉభయకర్తలతో నిర్వహించడం జరిగింది.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్ శ్రీ సీతారామస్వామి ఆలయంలో ఈరోజు కార్యక్రమం సత్యనారాయణ స్వామి వ్రతాలు సుమారుగా 80 జంటలతో వ్రతాలు జరుగుతున్నాయి. ఈ వ్రతాలు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకొని అందరూ కూడా వ్రతాల్లో పాల్గొని స్వామివారి యొక్క వ్రతాలు చేస్తున్నారు. వీరందరూ కూడా స్వామివారి అనుగ్రహం కలిగి అందరూ కూడా సుఖశాంతులు, ఆనందాలు, అష్టైశ్వర్యములు ఆ స్వామివారు ప్రసాదించాలని చెప్పి స్వామివారిని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
నేను కొప్పరపు శివప్రసాద్, దేవస్థానం యొక్క కోశాధికారిని. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు అందరి చేత చేపిస్తున్నామండి. ఎంతో ఘనంగా జరుగుతున్నవి. అందరి తీర్థ ప్రసాదం స్వీకరించి ఆ దేవుని యొక్క చల్లని కృపా కటాక్షములు అందరిపైన కలగాలని కోరుకుంటున్నాం. జై.